ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaisakha Puranam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం 5వ అధ్యాయం. వైశాఖ మాస విశిష్టత. నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసం ఇతర మాసముల కంటే, తపోధర్మాల కంటే అధికము, ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగ్గా అర్థం కావటం లేదు. ఏ కారణము వలన వైశాఖం అన్నిటికంటే ఉత్తమమైనదో వివరింపగోరుచున్నాను అని పలికెను. అప్పుడు నారదుడిట్లు సమాధానమిచ్చెను: మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకును ప్రభువైన sheshasai శ్రీ మహావిష్ణువు లోకములన్నిటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించి ఉండెను. జీవరూపమున అనేక తత్వము పొందిన తన మహిమను తన యందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతము వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొల్పినది. దయానిధియగు శ్రీ మన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవ లోకములను రక్షింపనించెను. తన ఉదరమున విలీనమయ్యున్న ప్రాణకోటికి తగిన కర్మ ఫలప్రాప్తికై సృష్టిని ప్రారంభింపవలయనని కోరిక కలుగగానే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామముతో సృష్టించెను. వానితో పాటు 14 భువనములు కూడా సృష్టించెను. భిన్న విభిన్నములకు కర్మల నాశ్రయించిన వివిధ ప్రాణులను వారి కర్మ ఫలానుకూలముల త్రిగుణములకు ప్రకృతిని అనగా మాయను, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృష్టించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యాజ్ఞారూపములుగా చతుర్వేదములు, తంత్రములను, సంహితలను, స్మృతులను, పురాణ ఇతిహాసములను ధర్మ రక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపచేయుటకై ఋషులను కూడా సృష్టించెను. ఋషులు ఆచరించి ప్రచారము చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలారించుచు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లు ప్రవర్తించుచూ ఉండిరి. సర్వోత్తములకు తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుచు ప్రజలను వారి వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలెనని మహావిష్ణువు తలంచెను. అప్పుడు ఈ విధముగా ఆలోచించెను: తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలుండుటచే పీడితులకు ప్రజలు ధర్మాచరణము సరిగ్గా చేయలేరు. అట్టి వారిని చూసిన తనకు తృప్తి కలుగదు, సరికదా కోపం కూడా వచ్చును. కావున వర్షాకాలమున ప్రజలు ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు.
శరత్కాలంలో వారి కృషి వ్యవసాయం పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్రవ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచూ ఉందురు. ఇట్టి పరిస్థితిలో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచుట ఉచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమి సంతసం కలుగును. హేమంత ఋతువున చలిమిక్కుటముగా ఉండుట చే జనులు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాధికములు ముగించుకొనజాలరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలం లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపముగా ఉండును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చినచో వారికి శ్రేయస్కరం కానే కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో ఎట్లుండును? చలిమిక్కుటముగా నుండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు సోమరులై పండిన పండ్లను తినుచుందురు. అనగా సులభముగా లభ్యములగు ఆహారములు ఇష్టపడుచూ ఉందురు. చలికి భయపడి స్నానము చే మానివేయు స్వభావము కలిగి ఉందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన భక్తికరమైన కర్మ కలాపములు ఎట్లుండును? ఈ విధంగా చూచినచో వర్షాకాలం నుండి శిశిరము వరకు కాలమున వివిధములైన ప్రాక్తన కర్మలను లోబడి ప్రకృతి వివశులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానము ఆశింపరాదు. వసంతకాలం స్నానదానములకు, యాగభోగములకు, బహువిధ ధర్మానుష్ఠానములకు అనుకూలమైన కాలం. మరియు ప్రాణధారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థములు సులభముగా లభ్యము అగును. సులభమైన ఏ వస్తువు చే తనైనను తృప్తి నందవచ్చును. ఈ విధంగానైనచో సర్వప్రాణిగతమైన జీవాత్మకును ఏదో ఒక విధముగా వీటిని పండ్లను దానము చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాప్తి నాకును సంతృప్తి కలిగించు అవకాశం ప్రజలకు సులభ సాధ్యమై ఉండును. కర్మిష్ఠులకు భక్తులెల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతము ఆచరింతురు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మాధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలంలో సర్వ వస్తువులను సులభ సాధ్యములగుటచే ధర్మకర్మల అనుష్ఠానం దాన ధర్మ భోగములకు యుక్తమైన కాలం. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వపదార్థములు సులభములగును. దాన ధర్మాదులకు ప్రజలు కష్టపడనవసరం లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీనిని దానం చేయవచ్చును. దానం చేయునప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములు ఉండవలెను. దానము పుచ్చుకొను వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును భక్తి భావన ముఖ్యము. అట్టి భావనలనే విలువ కట్టరానంత పుణ్యమునిత్తును. అవి భక్త సులభుడు అని భక్త సులభుడు దయాశాలియగు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారమునకై బయలుదేరెను. పుష్పఫలపూర్ణములగు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహం కల నదులను, తుష్టి పుష్టిగల ప్రజలను చూచును. ఉత్తమములగు మునుల ఆశ్రమములను అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులగు మునులను, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో ఒప్పు ఇండ్ల ముంగిళ్లను, ఫలపుష్పాదులతో వ్రతములను ఆచరించు భక్తులతో నిండి సందడిగానున్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములు ఆచరించుచు యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు అతిథి అభ్యాగతులను ఆచరించుచు ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మపరాయణులను, మహాత్ములను అందరినీ చూచుచు అభ్యాగతులై అతిథి అయి బహురూపములతో వచ్చి ప్రజల ధర్మ కర్మానుష్ఠానములలో పాలు పంచుకొనుచు సంప్రీతుడై అఖండ పుణ్యమును, అఖండ భోగభాగ్యములను, సర్వ సంపదలను, తుదకు ముక్తిని స్వయంగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు దాన ధర్మములకు పూజాధికములకు సాఫల్యమునిచ్చి అనుగ్రహించును. దురాచారులు, సోమరులు మున్నగు వారైనను సత్కర్మలను ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను చేసినచో వారి పాపములను నశింపచేసి పుణ్యములను లేక సుఖములనిచ్చును. అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా ఉన్నచో ఎంతటి వారినైనను యథోచితముగా శిక్షించును. కావున మానవులారా, మనమెట్టి వారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క దయను పొందుట మన కర్తవ్యం. కావున చంచలమైన మనసును అదుపులో ఉంచుకొని యథాశక్తిగా పూజలు, దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాశక్తులతో బలవంతముగానైనను ఆచరించి శ్రీహరి అనుగ్రహమును పొందుటకు ప్రయత్నించుట మన యొక్క ముఖ్య కర్తవ్యం, ధర్మము, అదే బాధ్యత. ఇట్లు లోక సంచారము చేయు లక్ష్మీ సహితుడు శ్రీ మహావిష్ణువును స్తుతించుచు సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటియుందురు. తమ తమ ధర్మములను ఆచరించుచు భక్తితో వినయముతో దాన ధర్మములను వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని అన్ని ఆశ్రమముల వారిని చూచిన వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠాషాఢ మాసములందు భూలోక సంచారము చేయుచు శ్రద్ధాసక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారం దాన ధర్మములు చేయు వారందరినీ అనుగ్రహించుదురు.
కోరికలను మించి వరములనిత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికరములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగు వానితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దైవతములను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను అనగా మహావిష్ణువును పూజించినట్లే తలచి సంతుష్టుడై వరములనిచ్చును. ఇతర మాసములందు వ్రతాధికములను ఆచరించితిమని తలచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతము ఆచరించిన పాపాత్ములైన ఆయనను వారిని రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన వ్రతం. ఈ వ్రతము ఆచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరములను ఇత్తురు. సపరివారముగా వచ్చిన మహారాజును నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీ తీరములు మున్నగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన పత్రము, పుష్పము, ఫలము మున్నగు వానినిచ్చి మహాప్రభు, తమ ఏలుబడిలో సుఖముగా ఉంటిమి, అనుగ్రహింపుమని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మున్నగు వానిని ఎట్లు చేయునో అట్లే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతమును ఆచరించు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవ భావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దాన ధర్మములు ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలనిచ్చి రక్షించును. పరివార దేవతలను శ్రీ మహావిష్ణువును అనుగ్రహము పొందిన వారికి తామును యథోచితముగా వరములనిచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకలను ఇయ్యక ఉన్నచో మహారాజు కుషితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షింతురో అట్లే వైశాఖ మాస వ్రత సమయమున వ్రతమును ఆచరించి యథాశక్తిగా ఎట్లు స్తుతించి దాన ధర్మములు చేయని దురాచారులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథోచితముగా అట్లు శిక్షింతురు. కావున సర్వజనులను యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతములను ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి దైవానుగ్రహం పొందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయం. కావున ముఖ్యంగా వైశాఖ మాసం ధర్మరక్షకుడు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షాకాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతములను ఆచరించి భగవద్ అనుగ్రహము పొంది ప్రయత్నింపవలెను. అంచేత వైశాఖ మాస వ్రతం కార్తీక మాఘ మాస వ్రతముల కన్నా మరింత ఉత్తమము అయినది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస యొక్క విశిష్టతను వివరించెను. ఓం నమో నారాయణాయ.